నమస్తే అండి, నేను మున్నా. చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. ఎందుకంటే మన హిట్ మ్యాన్ ఏదైతే ఉన్నాడో మన రోహిత్ శర్మ, అద్భుతమైన సెంచరీ చేశాడండి. చాలా రోజుల తర్వాత ఎప్పుడు ఫామ్లో వస్తారా అనే చాలా చాలా రోజులుగా వెయిట్ చేస్తున్న తరుణం వచ్చింది. చాలా కరెక్ట్ టైంలో కరెక్ట్గా, ఎందుకంటే చాలా విమర్శలు, ఇంకా అయిపోయింది సర్వీసు, రిటైర్ అయిపోవాలి, ఎందుకు అది ఇది అని. కానీ ఆయనలో టాలెంట్ అన్న విషయం చాలామంది ఇండియన్స్కి తెలుసు. చాలా గొప్ప ఆటగాడు. ఆయన 90 బంతుల్లో 119 కొట్టి చాలా మంచి విజయాన్ని అందించాడు. వాళ్ళు ఇంగ్లాండ్ వాళ్ళు ముందు బ్యాటింగ్ చేసి 304 చేశారండి. తర్వాత ఇండియా కేవలం 44 ఓవర్లు 44.3 బాల్స్కే 45 ఓవర్స్ నడుస్తుంది, ఇంకా 5 ఓవర్స్ మిగిలి ఉన్నాయి. ఆ టైంలోనే ఒక మంచి సెంచరీతో మన ఇండియాని గెలిపించాడు. చాలా బాగా అనిపించింది. ఇది 6 6 7 7 7 సిక్స్లు 12 ఫోర్లు అండి. ఒక సెంచరీ టైంలో కరెక్ట్ 6 కొట్టి సెంచరీ చేశాడు. ఆ 6 అయితే చూడాల్సింది, చాలా బాగుంది. అలాగే మన ఇంకో అదే మ్యాచ్లో విరాట్ కోహ్లీ కేవలం 5 రన్లు చేసి అవుట్ అయిపోవడం కొంచెం బాధేసింది. ఎందుకంటే ఆయనలో కూడా మంచి టాలెంటెడ్ ఉన్నాడు, మంచి బ్యాట్మెన్ ఉన్నాడు. కానీ ఒక్కొక్క టైం నడుస్తుంటుంది అలాగా, ఆయనకు కూడా టైం వస్తుంది. కానీ ప్రస్తుతానికైతే ఇండియా టీం అయితే నెగ్గేసింది. మధ్యలో చూసాం, ఏదైతే తక్కువ స్కోరు కొట్టినా వీళ్ళు కొట్టకుండా పడిపోయి మ్యాచ్లు ఇచ్చేసారు న్యూజిలాండ్తో అనుకుంటా ఆ టెస్ట్ సిరీస్లో. సెకండ్ ఇన్నింగ్స్లో కేవలం 150 180 కొడితే గెలిచే మ్యాచ్లు కూడా ఇచ్చేసారు, టక్ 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 వికెట్ పడిపోయి. కానీ 304 కొట్టిన అంత పెద్ద రన్ చేసి చాలా గొప్ప విజయం. ఎందుకంటే ఇలాంటి ఇండియా ఇలా గెలుస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఒక ఇండియన్గా. అందుకని ఈ వీడియో చేయాలనిపించింది. చూద్దాం, ఇంకా చాలా 3 వన్డేల సిరీస్ 2-0తో కైవసం చేసుకున్నారు. ఇంకో మ్యాచ్ ఉంది, అందులో కూడా విరాట్ కోహ్లీ ఈరోజు ఈసారి సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అలాగే ఎలాగో మన రోహిత్ శర్మ ఫామ్లో వచ్చేసాడు. ఇంకా నెక్స్ట్ మ్యాచ్ ఇంకా చూడనవసరం లేదు, చాలా బాగుంటుంది. ఈ న్యూస్ నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.